స్నేహితులారా, ఈ చిత్రం మనకు వ్యసనం యొక్క విషాదకరమైన పరిణామాలను గురించి ఒక శక్తివంతమైన సందేశాన్ని ఇస్తోంది. వ్యసనం వ్యసనిని చంపదు, అది కుటుంబాన్ని, పిల్లలను, ప్రజలను చంపుతుంది. కుటుంబం కోసం మద్యపానాన్ని మానుకోండి అని ఈ చిత్రం చెబుతోంది. చిత్రంలో ఒక వ్యక్తి మద్యం సీసాలను తీసుకుంటుండగా ఒక స్త్రీ మరియు బిడ్డ ఖాళీ గిన్నెలతో బాధలో కూర్చుని ఉన్నారు. ఇది మనకు చెబుతోంది, వ్యసనం ఒక వ్యక్తి జీవితాన్ని మాత్రమే కాదు, అతని కుటుంబ జీవితాన్ని కూడా నాశనం చేస్తుంది. వ్యసనం అనేది ఒక విషం, అది కుటుంబాలను విడదీస్తుంది, ప్రేమను నాశనం చేస్తుంది. ఈ చిత్రంలో ఒక తండ్రి మద్యం సీసాలను తీసుకుంటుండగా అతని భార్య మరియు బిడ్డ ఆకలితో బాధలో ఉన్నారు. వ్యసనం వల్ల ఒక వ్యక్తి తన బాధ్యతలను మరచిపోతాడు, తన కుటుంబాన్ని విస్మరిస్తాడు. మనం ఈ విషాన్ని మన జీవితంలోకి రానీయకూడదు. మన కుటుంబం మనకు అత్యంత విలువైనది. వారికోసం మనం ఈ చెడు అలవాట్లను వదిలేయాలి. కుటుంబం అనేది మన జీవితంలో ఒక ఆధారం. వారి సంతోషం కోసం మనం ఏదైనా చేయాలి. ఈ చిత్రంలోని స్త్రీ మరియు బిడ్డ బాధలో ఉన్నప్పుడు వారి తండ్రి మద్యం వైపు వెళ్తున్నాడు. ఇది మనకు ఒక హెచ్చరిక. వ్యసనం మన కుటుంబ సంతోషాన్ని దూరం చేస్తుంది. మనం మన పిల్లల కోసం, మన భాగస్వామి కోసం, మన తల్లిదండ్రుల కోసం ఈ చెడు అలవాట్లను వదిలేయాలి. మనం వారికి ఒక బలమైన ఆధారంగా ఉండాలి, వారి జీవితంలో సంతోషాన్ని తీసుకురావాలి. స్నేహితులరా, వ్యసనం నుండి బయటపడటమంటే ఒక గొప్ప నిర్ణయం. అది మీ కుటుంబ జీవితాన్ని కాపాడుతుంది. ఈ చిత్రం మనకు చూపిస్తున్న బాధను మనం మన కుటుంబంలో చూడకూడదు. మద్యపానం, ఇతర వ్యసనాలు మన జీవితంలో నుండి తొలగించడం ద్వారా మనం మన కుటుంబానికి ఒక అందమైన భవిష్యత్తును ఇవ్వగలం. మీరు ఈ నిర్ణయం తీసుకుంటే మీ పిల్లల ముఖంలో చిరునవ్వు, మీ భాగస్వామి హృదయంలో సంతోషం చూడగలరు. ఈ మార్పు మీ జీవితాన్ని, మీ కుటుంబ జీవితాన్ని మరింత అందంగా చేస్తుంది. ఈ రోజు నుండి మనం ఒక సంకల్పం చేసుకుందాం, వ్యసనాన్ని వదిలేసి మన కుటుంబం కోసం జీవిద్దాం. ఈ చిత్రంలోని స్త్రీ, బిడ్డ బాధను మన కుటుంబంలో చూడకూడదు. మీరు వ్యసనం నుండి బయటపడటానికి సహాయం కోరడానికి సంకోచించకండి. మీ కుటుంబ సభ్యులు, స్నేహితులు, నిపుణులు మీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటారు. మీరు ఈ నిర్ణయం తీసుకుంటే మీ కుటుంబం మీకు ఒక బలమైన ఆధారంగా నిలుస్తుంది. మీ కుటుంబం కోసం, మీ పిల్లల కోసం ఈ చెడు అలవాట్లను వదిలేయండి. చివరగా, మీ కుటుంబం మీ జీవితంలో అత్యంత విలువైన ఆస్తి.
ఈ చిత్రం మనకు చూపించినట్లు వ్యసనం కుటుంబాన్ని నాశనం చేస్తుంది, కాని మీరు దాన్ని ఆపగలరు. మీ జీవితాన్ని మార్చుకోవడానికి, వ్యసనం నుండి బయటపడటానికి ధైర్యం చేయండి. మీరు ఈ నిర్ణయం తీసుకుంటే మీ కుటుంబం మీకు ఒక అద్భుతమైన స్ఫూర్తిగా నిలుస్తుంది. నీవు ఒక గొప్ప తండ్రివి, నీవు ఒక గొప్ప భాగస్వామివి. ఈ నమ్మకంతో వ్యసనాన్ని వదిలేసి మీ కుటుంబం కోసం జీవించు.